కబడ్డీలో స్టేట్ లెవెల్లో సత్తా చాటిన ఆత్రేపుర మాడ పిల్లలు వచ్చే నేషనల్ కబడ్డీ పోటీల్లో ఎంత కష్టమైనా మనోరు పిల్లల్ని చాంపియన్స్ ని చేస్తానంటున్న కోచ్ కార్తీ ఇయూర్కి తోడి ఆ కాలన కళ్ళముంది ఇంట్లో తిరుగుతుంటే ఎంత బాగుంటో నువిచ్చే ఫిల్టర్ కాఫీ అంత బాగుంటా ఊరుకోవాత కదా పరిస్థితి ఈ నాళ్ళకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి నార్మల్ గానే ఉంది ఇంక డబ్బా పక్కన నాన్నగారు గుడ్ మార్నింగ్ నాన్నగారు గుడ్ మార్నింగ్ తల్లి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మమ్మీ గారు గుడ్ మార్నింగ్ మార్నింగ్ పిన్ని గారు పద్ధతి పరికిణీ కట్టుకొచ్చినట్టు ఏ ఉన్నారండి అమ్మాయి గారు ఎక్స్ఎమ్మెల్యే ఇంటి సంబంధం తీసుకొచ్చారు నాదేమీ లేదు అంతా నీ ఇష్టమే అని చెప్పాను ఒక్కసారి పిక్ చూసి లైక్ కొట్టేవనుకో నాన్నగారు అయినా మీరు ఏదైనా ఇష్టపడితే తల ఇలా ఒప్పడం తప్ప ఇలా ఎప్పుడైనా ఊపానా నాన్నగారు నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం మా ఇంటి అదృష్టం కాదండి మన ఊరి అదృష్టం బాబు గారు మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా అందుకనే ఆ కార్తీ నోటీస్ పంపించండి ఆడు కబడ్డీ కాకుండా ఈ గేమ్లు కూడా ఆడుతున్నాడా వాడి సంగతి ఏంటో నేను చూస్తాను ఉండమ్మా ఆడపిల్ల నువ్వెందుకు నాన్న మీరు పిల్లిడి కన్నారా పులినా నా కోడలి ఇంటికి వచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు గునేయాలమ్మాయి అయి బాబాయి ఇదేమిడారు అండి మీ ఇంటికి ఇప్పుడు కోడలు వచ్చేసినట్టు ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు మా ఇంటికే అత్తయ్య

సింగిల్ గా నేనేం చేయలేను నా తోటి గ్యాంగ్ తోటైతే ఏదో ఒకటి చేయగలను హలో నేను రామయ్య మాస్టర్ని త్వరగా స్కూల్ దగ్గరకు వస్తావా గోడలు ఈ గదులు ఈ గ్రౌండ్ ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయ్యా అయితే ఇంకేం చేయలేమా సార్ ఇప్పటికే మనం చాలా సార్లు ఆపాం కానీ స్ట్రెంత్ తగ్గిపోయింది ఫ్యాకల్టీ తగ్గిపోయారు ఈ కదేని గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తాం అంటున్నారు అదేంటి సార్ చదువుని చదివే తినేయడం అంటే ఇదే కార్టీ కార్పొరేట్ వచ్చింది కలిపేసుకుపోతుంది ఇప్పటి వరకు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఏడు వేల చిలుకు స్కూల్ మూతపడ్డాయి ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది చేరనివ్వం సార్ అవును సార్ మీరు ఇక్కడే చదివారు మాస్టర్ ఇక్కడే చదివారు మేము ఇక్కడే చదివాము మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్ చదువుతారు ఇది పిల్లల మాటలే కాదు సార్ ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసి పిల్లవాడి మాట కూడా అందుకే సార్ మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీమ్గా తయారు చేశాను త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన డిఓ ఏంటి సార్ దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది మంచి జరగాలని కోరుకుందాం రాఖీ పండగ కదా వాడికిష్టమని పాల తాలికలు చేశాను నువ్వన్నా ఒక మాట చెప్పకూడదు స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు సిటీ ఛానల్లో ఒక మంచి అమ్మాయిని కూడా చూశాను చక్కగా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ అయినా తగ్గుద్ది కదా నువ్వు మాట్లాడే అక్క కార్తీ పండగ రోజు కూడా అలా ఉన్నావు నువ్వు వస్తేనే కదక్క పండగ నేను చెప్పాను కదా కార్తీ బావకి పిఎంఓ మీటింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నానని ప్లీజ్ అండర్స్టాండ్ నేను పుట్టినప్పటి నుంచి నువ్వు రాఖీ కట్టకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం అక్క నేను ఇంటర్లో రాజమండ్రి హాస్టల్లో చదువుతున్నప్పుడు రాఖీ పండగ ఫుల్గా వర్షాలు అసలు కూడా సరిగ్గా లేవు నువ్వు ఎలా వచ్చావో తెలియదు కానీ పొద్దునే రాఖీ కట్టడానికి వచ్చావు మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదు అక్క ఈ టైంలో ఎవరమ్మా రేణు తీసులోపల పెట్ అలాగేనండి ఈ టైంలో ఏంటమ్మా అక్క రాలేకపోయింది కదరా అందుకే చెల్లెళ్ళని పంపించింది మీరు లోపలికి పోదండి మీరు కోట్లో మాత్రమే మాకు కోచండి బయట మాకు అన్నయ్య ఇచ్చిన మీకు నేనేమివ్వగలనమ్మా స్కూల్నివ్వండియా ఇప్పుడే వస్తాను అమ్మా నాకు కూడా వాడంటే అంతే ప్రేమ ఆ ఫోటోలో చూడండి కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో పళ్ళ నాన్నని చూసి అది దాన్ని చూసి వాడు కబడ్డీ నేర్చుకున్నారు ఊళ్ళో అందరూ ఆడపిల్లలకి ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు నీలో తన తోబుట్టును చూసుకుంటున్నాడు అన్న విషయం ఎంతమందికి తెలుసు సో లూ నేషనల్స్ సెలెక్ట్ అయి మీ అందరికి ఇద్దాం అని పెర్స్ తీసుకొచ్చాను నమ్ము ముందే ఇస్తున్నాను తీసుకోండి థ్యాంక్స్ అన్నయ్య వదండి ఇంటి దగ్గర దిగి పెడతాను పర్లేదన్నయ్య మేము వెళ్తాం పదకొండు అయిందమ్మా అసలే రోజులు బాగాలేవు పర్లేదన్నయ్య మన ఊర్లో మనకు భయం ఏంటి సరే అయితే నాతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళండి ఓకే అన్నయ్య ఫోన్ నెంబర్ వద్దా నెట్వర్క్ సరిగా లేదని కి మారిపోయాను కదా తెలుసు నెంబర్ చెప్పమా చెప్పు సెవెన్ నైన్ ఎయిట్ వన్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ టూ

કબડી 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 કબડિ કબડ કબડી કબડ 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 మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండీ నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలనరా కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మా తోడు కాదు ధైర్యం అనే తోడు